హలో! హాయ్ అండి. నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel tribal planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనం ఒక ఫేమస్ ప్లేస్‌కి వెళ్తూ ఉన్నామనమాట. అలా వెళ్ళేటప్పుడు మనకి రోడ్డు పక్కన అక్కడక్కడ మధ్యలో ఇలాంటి అందమైన లొకేషన్స్ కనిపించాయన్నమాట. ఇలాంటి లొకేషన్స్ అన్నీ మీతో పంచుకుంటే నాకు అదో ఆనందం. అయితే ఈరోజు ఫేమస్ ప్లేస్ ఏంటి అనుకుంటున్నారా? మనం lambasingi వెళ్తూ ఉన్నామన్నమాట. లంబసింగిలో ఒక ప్రత్యేకమైన స్పెషల్ పంట కోసం ఈరోజు మీకు చూపించబోతున్నాను. వెళ్ళాను కదా అనేసి వీడియో చేశానన్నమాట. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? లంబసింగికి మనం మంచి సీజన్లో వెళ్తే మంచి గార్డెన్ ఉంటుందంట. ఈ ఫ్లవరింగ్ గార్డెన్కి అయితే నేను చాలా మిస్ అయ్యాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎండిపోయి కనిపించాయి. ఇంకా మంచి మంచి ఫ్లవర్స్ ఇవన్నీ చూడాలంటే మనం వింటర్లో వెళ్తే చాలా బాగుంటుందంట.
అండి నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel tribal planet. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను lambasingi వచ్చానండి. ఎర్లీ మార్నింగ్ వచ్చాను. కాకపోతే ఈ స్ట్రాబెర్రీ ఫ్రూట్ ఫార్మ్స్ ఉన్నాయంట. ఇవి సుమారు ఒక 5 ఎకర్స్ వరకు వేసారంట. మార్నింగ్ ఒక ఆయన కలిసారు. ఆయన్ని అడిగితే 9 తర్వాత రండి చాలా బాగుంటుంది అనేసి అన్నారు. ఇట్లా చూస్తే మొత్తం ఎండెక్కిపోయింది. ఇప్పుడు ఎండలో వీళ్ళతో పాటు కాసేపు సరదాగా ఈ ఫ్రూట్ ఫామ్లో నేను కూడా వీళ్ళతో పాటు టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. రండి మరి నాతో పాటు.
మనం మార్కెట్లో చాలా రకాల fruits కొనుక్కొని తింటూ ఉంటాం కదా! నిజంగా అవి పండించే ప్లేస్‌కి రావడం అనేది చాలా గొప్ప అనుభవంలాగా ఉంది నాకైతే. మీరెప్పుడైనా ఇలాంటి అనుభవం మీ లైఫ్‌లో ఉందా? ఒకవేళ ఉంటే కామెంట్‌లో తప్పకుండా తెలియచేయండి.
అబ్బా ఎంత రెడ్డిష్గా అనిపిస్తున్నాయో, చాలా కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి.
తినండి. ఇప్పుడు మామూలు సైజు తగ్గిపోయింది.
సైజ్ తగ్గిపోయిందా?
ఈ సైజు నుంచి ఉంటుంది అనమాట. ఈ సైజు ఉండదు. ఈ సైజు ఉంటే అప్పుడు
ఏ సైజు? అబ్బో నిజంగా చాలా పెద్దగా ఉంది ఇది.
డిసెంబర్ జనవరిలో అయితే బాగుంటుంది.
ఇదిగో చాలా పెద్ద సైజు ఫ్రెండ్స్ ఇది. ఆ టైంలో అయితే ఇలా ఉంటాయి అన్నమాట fruits.
దీనికన్నా ఈ సైజు వస్తుంది.
అమ్మో చాలా పెద్ద సైజు అనమాట అయితే.
అవును.
స్ట్రాబెర్రీ తోటలో ఎండలో పనిచేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక చూడండి ఎంత బాగున్నాయో చక్కగా. పెంటాకేలిక్స్ అనమాట ఇవి. 5 రేఖలు ఉన్నాయి. నేను సైన్స్ గ్రూప్ అండి, అందుకే అప్పుడప్పుడు సైన్స్ పదాలన్నీ వస్తూ ఉంటాయి నోటికి. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత రెడ్డిష్గా చక్కగా ఉన్నాయి. చూస్తూ ఉంటుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు సీజనల్లో రావాలి. సీజనల్ అంటే మనకి వింటర్ టైంలో చాలా ఎక్కువగా ఉంటాయంట. చాలా బాగుంది స్ట్రాబెర్రీ. ఎప్పుడు తినలేదా అని మాత్రం కామెంట్ చేయకండి. చాలాసార్లు తిన్నాను కానీ ఫ్రూట్ ఫామ్కి వచ్చి తినడం ఫస్ట్ టైం అనమాట. ఇలా ఫ్రెష్గా కడగలేదు, ఇంకా అలాగే తినేస్తున్నాను. పర్లేదు, మన తోటలోనే కదా. కడగకూడదా? కొత్త విషయం.
కరిగిపోద్ది కడిగితే.
కరిగిపోతుందా? 9? అబ్బో, 9 గంటల నుంచి. ఆహా, అందుకనే వాండర్ గారు 9 గంటలకి రండి.
9 గంటల నుంచి 5 గంటల వరకు.
మధ్యలో మొక్కలు కూడా పీకుతూ ఉంటారు మీరు. ఎంత అమ్మ కూలి మీకు?
300.
300. పొద్దుటి నుంచి
5 గంటల వరకు.
5 గంటల వరకా? ఏ కాలంలో ఎక్కువ బాగుంటాయి అని.
జనవరి ఫిబ్రవరికి బాగుంటుంది కదా.
ఈ సైజు కూడా తగ్గిపోయినట్టుంది ఏటమ్మా. స్ట్రాబెర్రీతో పాటు మధ్య మధ్యలో మనకి ఆ సొరకాయ పాదులు కూడా వేశారు ఫ్రెండ్స్. ఇది అంతర పంటగా. ఇక్కడ చిన్న ఇది ఉంది, చిన్న సొరకాయ ఉంది చూడండి ఎంత బుడ్డు బుడ్డిగా చక్కగా. చాలా బాగున్నాయి. కోస్తా ఉంటే సరదాగా అనిపిస్తుంది కదా.
ఇప్పుడు మామూలు ఇలా తగ్గిపోయింది కానీ అప్పుడైతే బాబు 2 అడుగులకి బుట్ట నిండిపోద్ది, ఏరలేము ఇంకా.
ఏరలేరేమో ఇంకా. మీరు కూలికి వచ్చారమ్మా? పనిలోకి వచ్చారా? ఎంతమ్మా రోజు?
400
400. చాలా ఎక్కువ ఉన్నాయి fruits.
ఇప్పుడు తగ్గిపోయే, అప్పుడైతే ఇంకా
చెల్లి ఇప్పుడు ఈ మొక్కలు ఇలాగ వదిలేస్తారా?
లేదు, తీసేస్తారక్క.
తీసేస్తారా? తీసేసి మరి విత్తనాలు మళ్ళీ ఎక్కడివి?
మళ్ళీ విత్తనాలు అంటే పూణే నుంచి తెప్పిస్తారు.
పూణే నుంచా? ప్రతి సంవత్సరం వేస్తున్నారు ఇలాగా?
సంవత్సరం వేస్తారు.
కోసేస్తున్నాను అన్ని పళ్ళుని. హాయ్ ఫ్రెండ్స్, చెమటలు, ఎండలో చెమటలు. అప్పుడప్పుడు ఇలాగా చేలోకి వచ్చి కష్టపడుతూ ఉంటే బాగుంటుంది. దుర్గా
చెప్పేస్తున్నారు కదండి మా చెల్లి ఇంకా.
అంత అంత ఫేమస్ అన్నమాట. బుట్టాలో పెట్టుకోవడం బాగుంది ఎండకి. చాలా ఇంచుమించు ఈ తోటకు వచ్చి 1 అవర్ అవుతుంది, అయినా సరే బయటికి వెళ్ళాలనిపించట్లేదు. జూన్ జూలై అంటే వర్షాలు పడతాయి కదా, ఆ టైంలో వీళ్ళు ఈ బెడ్ లాంటివి వేసి దీని మీద ఈ కవర్లు, ఆ షీట్లు వేస్తారు కదా, షీట్లు అంటే మనకి గడ్డి కూడా రాకుండా ఉంటుంది అనమాట ఈ షీట్లు వేయడం వల్ల. తర్వాత దీనికి డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టారు. చక్కగా మొక్కకి మొక్కకి ఇలా చుక్క చుక్క వాటర్ పడడం వల్ల చాలా నీటిని ఆదా చేయొచ్చు. చాలా బాగున్నాయి. ఇక్కడ అంతర పంటగా మిరప, తర్వాత ఆనపకాయలు కూడా వేశారనమాట. అంటే రెండు రకాలుగా మనం లాభం పొందొచ్చు. హ్యాపీగా నవ్వుకుంటూ చాలా హ్యాపీగా అనిపించింది. పని చేసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు కూడా పొలాలు ఉన్నాయన్నమాట. కాకపోతే స్ట్రాబెర్రీలు ఇట్లాంటివి ఏం పండించాం, కానీ వరి ఎక్కువ పండిస్తాం. వెళ్తామమ్మా. ఇక్కడైతే మంచు, కొంచెం మంచు అది చలి ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఏరియా బాగా ఈ స్ట్రాబెర్రీస్కి బాగా సూటబుల్ అవుతుంది. ఫ్రెండ్స్, స్ట్రాబెర్రీలు కోయడం అనేది మహా సరదాగా అనిపిస్తుంది నిజంగా. కానీ ఎండ ఒక పక్క నుంచి ఎండ ఒకటి బాగా ఎక్కువ అయిపోతుంది. ఎప్పటి వరకు ఏరుతారమ్మ ఇలాగా మీరు?
మూడు అంటే ప్యాకింగ్ ఎప్పుడు అవుతే అప్పుడు దాకా కోస్తాం.
ప్యాకింగ్ అయ్యేంత వరకు ఏరుతూనే ఉంటారంట ఎండలో పాపం.
సీజన్ అయిపోయింది.
60 గడ్డలంటే పెద్ద అమౌంట్లా కాపాడు. అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్ట్రాబెర్రీ తోటను అయితే చక్కగా చూసాము, కొన్ని పళ్ళు కూడా చక్కగా తిన్నాము. ఇప్పుడు వాంటర్ గారి దగ్గరికి వచ్చాము. కొన్ని చిన్న చిన్న ప్రశ్నలు ఉన్నాయి, అడిగి తెలుసుకొని మనం ఇంకా వీడియోని ముగిద్దాం. ఇక్కడ చాలా గ్రేడింగ్ జరుగుతుంది. ఈ పళ్ళ సైజు ఇవన్నీ కొంచెం పాడైనా కానీ ఇలా తీసేస్తూ ఉంటారంట పక్కకి. ఇవన్నీ తీసేయచ్చు కదండి పక్కకి, తీసేయండి.
తీసేయండి.
అది ఇవ్వండి సార్.
బాగా పళ్ళు కొయ్యకండి.
ఇప్పుడు ఈ కింద వేసేస్తున్నారు కదా, వీటిని ఏం చేస్తారు? ఇవి పాడైపోయినాయండి.
అవి బయటకు కష్టలు కాట్లకి వెళ్తాయి.
అదేంటి జాములు లాంటి వాటికా?
మనం జామ్ మంచిది చేస్తాం. బయట క్రష్ ఫ్లేవర్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ అలా అలా పార్లర్లకి అంటే డ్యామేజ్ కాదు, చిన్నయ్యే గట్రా తీసేస్తాం.
ఓ, మరి ఇవి పక్కన పెట్టారు.
అయ్యా పళ్ళండి అయ్యి.
ఇక్కడికి వచ్చిన కస్టమర్లు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది strawberry jam అనమాట. భలే అనిపిస్తుంది చూడగానే. ఎలా తయారు చేస్తారండి ఇది?
స్ట్రాబెర్రీని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఓ 3 అవర్స్ బాయిల్ చేయాలండి. వాటర్ అంతా పోయి ఓన్లీ ఫ్రూట్ ఉంటుంది. దాని లాస్ట్ ఎండింగ్లో 10% షుగరు, 15-20% హనీ కలిపి మిక్స్ చేస్తాం.
మిక్స్ చేస్తారా? ఇప్పుడైతే మనం ఈ జామ్ని మనం టేస్ట్ చేయబోతున్నాం. చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది.
అండి అది 250 గ్రామ్స్ ఇప్పుడైతే 150 అండి.
ఎంతండి ఇది?
సీజన్లో అయితే 200.
200 ఉంటుందా?
అంటే అప్పుడు ఇప్పుడైతే ఫ్రూట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్ట్ తగ్గుతుంది.
మీరే చేస్తారండి ఇది?
హోమ్ మేడ్ అండి.
జనరల్గా మార్కెట్లో ఇలా బాక్సుల రూపంలో చూస్తూ ఉంటాం. ఇలా బాక్సుల్లో పెట్టేసి చక్కగా ఇస్తూ ఉంటారు కదా. ఈ ఫామ్లోకి రావడం వల్ల అన్నీ ఎక్కువ fruits ఒకేసారి కనిపించినాయి చక్కగా. అది కూడా రెడ్డిష్ కలర్లో. నేను కూడా జస్ట్ పింక్ వేసుకొని వచ్చాను, మ్యాచింగ్ మ్యాచింగ్ అయిందనమాట. ఫైనల్గా అయితే చూడండి ఎంత బాగున్నాయో ఈ fruits అన్నీ కూడా. దీంతో ఓన్లీ ఈ స్ట్రాబెర్రీ ఫ్రూట్సే కాకుండా దీన్ని మళ్ళీ వేరే వేరే రూపంలోకి మారుస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇవి మనకి ప్యాక్ చేస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆంధ్రాలో కొన్ని సిటీస్కి వెళ్తాయంట. మరి ఆంధ్ర మొత్తం వెళ్తాయండి, లేకపోతే ఆంధ్రాలో కొన్ని సిటీస్కి మాత్రం వెళ్తాయా?
ఓన్లీ మన లోకల్ అండి. కాకినాడ, రాజమండ్రి, వైజాగ్,
ఇప్పుడు మనకి హైదరాబాద్ అలా ఏమన్నా
హైదరాబాద్, పూణే అండి. బయట నుంచి వస్తాం.
బయట నుంచి అంటే వెళ్ళవండి అక్కడికి, పంపించరా? పాడైతాయా?
ఆహా,
ఆర్డర్ మీద పంపిస్తారు. ఎవరైనా ఆర్డర్ ఇస్తే పంపిస్తారు.
ఆర్డర్ ఇస్తే పంపిస్తారా?
ఆర్డర్ ఇస్తే, కస్టమర్ ఇస్తే ఆర్డర్ ఉంటే పంపిస్తాం. కానీ మనం డైరెక్ట్గా అంతవరకు వెళ్ళం, ఓన్లీ లోకల్.
ఓకే ఓకే. ఎన్ని రోజుల్లో వెళ్తాయండి ఒకవేళ
ఇప్పుడు కస్టమర్ కావాలంటే హైదరాబాద్ వరకు మేము పంపిస్తాం.
ఒక రోజులో వెళ్ళిపోతాయి.
పంపిస్తారు? అక్కడికి వెళ్ళే వరకు ఫ్రెష్గా ఉంటాయండి మరి?
ఫ్రెష్గా ఉంటాయి.
ఎలాగ మరి ట్రాన్స్పోర్ట్లో మరి ఇవి చాలా చూడ్డానికి ఇందాక మీరు అంటూ ఉంటే విన్నాను, ఇవి మనం పసిపాపలు చూసుకున్నట్టు చూసుకోవాలి వీటిని, తేడా వస్తే పాడైపోతాయి, ఫంగస్ పడుతుంది.
మరి ప్యాకింగ్ చేసేటప్పుడు సున్నితంగా <chuckles> ప్యాక్ చేయకపోతే నలిగిపోతాయి కదా. అంటే ట్రావెలింగ్ ఏమి ఉండదండి. ఈరోజు ఇప్పుడు సాయంత్రం వేస్తాం, రేపు మార్నింగ్కి వెళ్ళిపోతాయి ఎక్కడికైనా.
వెళ్ళిపోతాయి. బస్సుకి అలా వేసేస్తూ ఉంటారా?
సాయంత్రం 6 గంటలకు బస్సు రెడీగా ఉంటుంది. మనం 6 గంటలకు ఇస్తే మార్నింగ్ 10కి కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి ఇయర్కి మనకి ఇన్కమ్ ఎంత వస్తుందండి దీంట్లో?
ఇంకా మన క్లైమేట్ని బట్టి అండి, అసలు ఎవరో చెప్పలేం.
ఈ సంవత్సరం లాస్ వచ్చిందండి.
ఆహా! ఈ సంవత్సరం లాస్ వచ్చింది. అంటే పెట్టుబడి ఎంత అవుతూ ఉంటుందండి మనకి?
ఇప్పటికే ఎకరానికి 6.5 లక్షలు అవుతుంది.
ఎకరానికి
6.5.
6 లక్షలు అలా.
6.5 లక్షలు. మనకి ఇన్కము అయితే ఒకవేళ బాగా వస్తే ఎంత వస్తుందండి?
బాగా వస్తే ఇంకేముందండి దానికి 1, 2 అలా రావచ్చు. అది కూడా క్లైమేట్ అండి, చెప్పలేము. ఈ రోజు ఫ్రూట్ ఉంటుంది, ఇప్పుడు ₹1,00,000 ఫ్రూట్ ఉన్నా సాయంత్రం ఒక మనకి వర్షం రైన్ అయినా ఎఫెక్ట్ అయిందంటే మొత్తం పోయినట్టే.
వర్షం వస్తే పోతుందా? ఆహా! అంటే చాలా సులువు.
చెప్పలేము అది.
కొన్ని జాగ్రత్తలు చెప్తారా? అంటే ఒకవేళ మనం ఏ ఏరియాకి, ఎలాంటి ఏరియాలకి ఇలాంటిది బాగా పండుతుంది మనకి?
ఆహా! ఓన్లీ మన ఏపీ తెలంగాణలో ఓన్లీ lambasingi అండి స్ట్రాబెర్రీ. ఇంకెక్కడా పండదు.
ఇంకెక్కడ పండదు. అంటే ఇప్పుడు మీరు ఓకే ఇంత ఇంత లాభం వస్తుంది అనగానే యూత్ ఉంటారు కదా, వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళు అనుకుంటారు వేసేవచ్చు పంట తీయచ్చు అనుకుంటారు కదా జనరల్గా, అందుకనేసి నేను అడుగుతున్నాను అనమాట.
అలా అయితే చనిపోయిన ఇప్పుడు నలుగురు వెళ్ళిపోయారండి.
అలాగేసేసే చాలా మంది ఉన్నారండి ఇక్కడ మైనస్ అయిపోయి వెళ్ళిపోయినోళ్ళు.
వెళ్ళిపోయారు, వచ్చి ఒక సంవత్సరంలో వెళ్ళిపోతున్నారు.
మీరు చూడొచ్చు కావాలితే, అంటే మీకు తెలియకపోవచ్చు.
అవునవును, మేము
ఇక్కడ చాలా మంది చేశారు. మీరు అన్నది కరెక్టే.
చాలా జాగ్రత్తగా ఓపికతో చేయాలన్నమాట.
ఆ! వ్యవసాయం అన్నది అంత ఈజీ కాదు కదా!
ఓపికతో చేయాలన్నమాట.
హ్మ్.
అయితే వీటితోనే జామ్ అది తయారు చేస్తారంట కదండి.
ఆ! జాముందండి.
ఇందాక వచ్చిన వెంటనే చూపించారు మీ బ్రదరు, అది కూడా ఒకసారి చూద్దాం.
హ్మ్. చూడండి.
ఈ fruits జామ్ కూడా తయారు చేస్తారంట, ఒక 10% షుగర్ వేసి. సో అది కూడా చూద్దాము. దీంతో డ్రై fruits కూడా అక్కడ ఇందాక చూపించాను కదా, ఆరబెట్టి ఉన్నాయి, అవి కూడా డ్రై fruits లాగా చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూసాను ఈ స్ట్రాబెర్రీ డ్రై ఫ్రూట్స్ని. ఇది ఏంటంటే పైన ఉండే సీడ్సా?
ఆ! సీడ్స్. ఈ ఒక్క ఫ్రూట్‌కే పైన ఉంటదండి. మనకి ఏ ఫ్రూట్‌కి సీడ్ పైన ఉండదు. ఓన్లీ స్ట్రాబెర్రీ.
అంటే దీంట్లో రకాలు కూడా ఉన్నాయా?
ఆ! వెరైటీస్ ఉంటాయి.
ఇదే వెరైటీ అండి?
ఇది winter don.
Winter don.
హ్మ్.
బాగుంది పేరు. అయితే ఇవి సీడ్స్, ఇవి పట్టుకెళ్ళి మనం వేయచ్చా ఇంట్లో? వస్తాయా?
టిష్యూ కల్చర్ అండి. అలా సీడ్ ద్వారా వస్తే 20 రూపీస్ అమ్మొచ్చు ఈచ్ బాక్స్. Tissue culture.
ఈ డ్రై ఫ్రూట్ అయితే చాలా బాగుంది.
ఆయ్.
ఎండబెట్టారా అవి?
అది షుగర్ డిప్ చేసి ప్రాసెస్ ఉంటుంది 1 అవర్ అంతా. అప్పుడు ఎండబెట్టాలి 2-3 రోజులు ఎండబెట్టి.
ఇవి ఎలా ఉంటాయండి కాస్ట్?
అదే కేజీ 800.
కేజీ 800. నేను ఎప్పుడు స్ట్రాబెర్రీ dry fruits చూడలేదండి అసలు.
ఆ! ఉంటాయండి.
ఉంటాయా?
కానీ బయట బాగా షుగర్ బాగా ఎక్కువ వేస్తే అదే బరువు ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో షుగర్ కూడా వేస్తారండి?
తక్కువ
ఇట్లా రోజుకి మనకి ఎన్ని బాక్సులు తయారు చేస్తారండి మీరు?
చెప్పలేమండి, మొన్న వర్షాల వల్ల బాగా తగ్గిపోయాయి.
అది. క్లైమేట్‌ని బట్టి ఉంటదండి అది కూడా.
క్లైమేట్ని బట్టి ఉంటుంది. మరి మనకి ఏ సీజన్లో బాగా వస్తాయండి క్రాప్?
హ్మ్. జనవరి, డిసెంబర్ ఆ టైంలో. కిందకెళ్ళి బుట్టలు తేరా.
బాక్స్కి ఎన్ని పడుతున్నాయండి ఇవి?
నువ్వు కొడతాను.
బాక్స్కి ఎన్ని వస్తున్నాయి?
బాక్స్ అంటే సైజుని బట్టి అండి, 20 పైన వస్తాయి ఇప్పుడైతే.
పీసులు ఎన్ని?
20 పైగా వస్తాయి.
స్టార్టింగ్‌లో అయితే 12-15, 10-15 మధ్యలో ఉంటాయి.
ఎంత అండి బాక్స్?
ఇప్పుడైతే 80 అండి. సీజన్‌లో అయితే 100.
సీజన్లో అయితే 100.
స్టార్టింగ్‌లో తక్కువ ఉంటాయి కదా! ఇప్పుడు ఫ్రూట్ ఎక్కువ ఉండడం వల్ల
సైజు కూడా డిఫరెన్స్ ఉంటుంది అనుకుంటండి అప్పుడు.
సైజు కూడా చాలా ఉంటుంది డిఫరెన్స్.
సో వీడియో అయితే ఇదండి. నేనైతే strawberries కొన్ని తీసుకుంటాను, కొన్ని బాక్సులు తీసుకుంటాను. ఇంట్లో కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు, చాలా బడా ఫ్యామిలీ అనమాట. ఫ్రెండ్స్ కూడా కొన్ని ఇద్దాము. ఇలా వేసుకోవచ్చు కదా, పర్వాలేదు కదండి.
పన్నీ వేస్తాం, పన్నీ.
ఆ! తీసుకో.
ఇది
ఇది బాగా పండిందంట. సరిపోతాయిలేండి. అదొక బాటిల్ ఇవ్వండి, బాగుంది జామ్ బాటిల్ ఒకటి. ఇదైతే చాలా బాగా నచ్చింది జామ్ కూడా. డ్రై fruits కూడా బాగున్నాయి కానీ వాటికంటే జామ్ చాలా బాగా నచ్చింది. ఇవైతే మనకి త్వరగా అయిపోతాయి. జామ్ అయితే రోజుకు ఒక స్పూన్ వేసుకోవచ్చు అనమాట. బిల్ ఎంత అయిందండి?
ఎన్ని బాక్సెస్ అండి?
చూడండి, లెక్క చేయండి, లెక్కేయండి.
7 బాక్సెస్ అండి. 560 అవుతుంది మీకు.
560, 500 మనకి బోనస్ అన్నమాట, డిస్కౌంట్ ఇచ్చారు.
500.
ఓకే, ఈ బాక్స్తో కలిపారా?
ఎక్కడికి?
అది కలపలేదు.
కలపండి ఇది కూడా. ఫ్లవరింగ్ ఎప్పుడు ఉంటుందండి?
ఫ్లవరింగ్ అలా వస్తూనే ఉంటుందండి టమాటా లాగా.
ఏ టైంలో మనకు క్రాప్ బాగా వస్తుందండి?
నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు బాగానే వస్తుంది.
ఆహా.
నా పేరు కృష్ణ, మాది Andhra strawberry farm, Lambasingi. Contact number 8500463043.
అంటే మీరు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు కదా, మరి డైరెక్ట్గా వచ్చి fruits
Minimum order 2000 bill చేయాలి. బిల్ చేస్తే మనం ఎక్కడికైనా పార్సల్ కొరియర్ ఛార్జీలు మనవి.
మీరు చేస్తారు.
2000 కింద అయితే మీదే తక్కువ మీకు పడుతుంది కొరియర్ ఛార్జ్.
ఓకే ఓకే. ఒకవేళ వచ్చి ఇక్కడ మీరు కొనుక్కున్నారనుకోండి, అప్పుడు ఏమైనా తగ్గిస్తారా?
ఇక్కడ నార్మల్గా కదండి, ఈ రేటుకి పంపిస్తాం వాళ్ళకి. కొరియర్ ఛార్జీలు మనదే మళ్ళీ ఇంకా 2000 బిల్ 80 రూపీస్.
ఆహా. ఇప్పుడు ఎంతండి బాక్సు? ఇది ఆంధ్ర స్ట్రాబెర్రీ ఫ్రూట్ ఫామ్ అనమాట. ఎప్పుడైనా మీరు lambasingi సరదాగా వచ్చి ఉంటే కనుక ఇలా రోడ్డు పక్కనే ఉంటుంది, మీరు వచ్చి జస్ట్ విజిట్ చేసి కొని తీసుకెళ్ళొచ్చు. అండ్ బయట దొరికేదానికంటే ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి. బయట మనకి ఆ బాక్సుల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు కానీ అవి ఇంటికి తెచ్చుకొని తినేటప్పటికల్లా అవి మొత్తం పాడైపోయి బూజు పట్టేసి ఉంటాయి అన్నమాట. అంటే ఈ fruits తొందరగా పాడైపోతాయి. ఇలా ఫ్రెష్గా ఫామ్లోకి వచ్చి తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇదండి వీడియో. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.